హాయ్ వ్యూవర్స్, ఇది చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వెదురు బొంగులతోనే ఎంత చక్కగా డిజైన్ చేశారో చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది మరుగున పడిపోయిన గిరిజనులు వాడే వస్తువుల మ్యూజియం ఫ్రెండ్స్. నేను చూశాను ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో నేను చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుంది గడ్డితో కట్టిన ఇంటిని, చిన్న ఇంటిని కట్టారు ఫ్రెండ్స్. చాలా అందంగా, చిన్నగా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అదే విధంగా పక్కన చూస్తే మంచ టైప్లో ఇట్లా ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. అది కూడా గడ్డితోనే కట్టారు పైకప్పు. చూడండి ఫ్రెండ్స్, కింద కూడా చక్కగా చిన్న గోడ కట్టేసి మట్టి గోడ, దానికి ముగ్గులు వేయటం జరిగింది. ఎంత చక్కగా అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా గడ్డితో పైన కట్టారు ఫ్రెండ్స్, పైన వేసి. ఇది కొంచెం పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, వెదురు బొంగులతోని చక్కగా కట్టారు ఫ్రెండ్స్. లైట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా అమర్చారు ఇక్కడ కర్రతోని. కిటికీలు కూడా అంతే ఫ్రెండ్స్, వెదురు కర్రలతోనే వీళ్ళు కట్టారు ఫ్రెండ్స్. ఇది కొంచెం చాలా పెద్ద గుడిసె ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ హౌస్. పక్కన కూడా అంతే ఫ్రెండ్స్, దీనికి కూడా గడ్డితో కట్టేసి చుట్టూ మట్టి గోడలు కట్టేసి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఆర్ట్ కూడా ఈ గోడ మీద వేయటం జరిగింది ఫ్రెండ్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఆర్ట్. చిన్న కిటికీ ఫ్రెండ్స్, దానికి కూడా చిన్న చిన్న కర్రలు కట్టారు ఫ్రెండ్స్. గుమ్మం కూడా తడికతో కట్టారు ఫ్రెండ్స్. మట్టి గోడలు ముగ్గులు వేశారు ఫ్రెండ్స్. దీనికంటే చిన్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. దీంట్లో కుర్చీలు కూడా వేయటం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఎవరన్నా వస్తే కూర్చోడానికి, రిలాక్స్ అవ్వటానికి ఫ్యాన్ కూడా ఫిట్ చేశారు ఫ్రెండ్స్. చాలా నీట్గా, చాలా చక్కగా చిన్నగా ఉంది ఫ్రెండ్ ఈ గుడిసె. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది ఎడ్ల బండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా వరకు ఇవి కనిపించట్లేదు ఫ్రెండ్స్. చక్కగా ఇది చాలా అందంగా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా బయట ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న పార్క్ టైప్లో కట్టారు ఫ్రెండ్స్. అంటే ఫ్యామిలీతోనే రావచ్చు ఫ్రెండ్స్. మనం కూర్చోటానికి, రిలాక్స్ అవ్వటానికి చక్కగా ఇక్కడ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. అదేవిధంగా పచ్చటి మొక్కలు వేసి చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది లవ్ సింబల్లో వెదురు బొంగులతోని ఇక్కడ డిజైన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉంది. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఆర్ట్స్ ఎంత చక్కగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఫెస్టివల్ కల్చర్, వాళ్ళ గిరిజనుల ఫెస్టివల్ కల్చర్ పరంగా వాళ్ళు పూజించే దేవతలు ఫ్రెండ్స్ వీళ్ళు. వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి తెలిసిన విధానంలో ఈ దేవుళ్ళను వాళ్ళు పూజించేవాళ్ళు ఫ్రెండ్స్. చక్కగా ఇక్కడ మనకి అరేంజ్ చేయటం జరిగింది సార్. మ్యూజియం వాళ్ళు మనకు చూపించడం జరుగుతుంది. వాల్స్ మీద కూడా చక్కగా చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కటి ఫ్రేమ్స్ పెట్టారో. ఇదంతా కూడా వీళ్ళు పూజించే దేవుళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఇది వాళ్ళు తయారు చేసిన వస్తువులు, వాళ్ళు వేసుకునే ఆభరణాలు ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వాళ్ళు డిజైన్ చేశారో. కొమ్ములతోని, చక్కగా వెదురు బొంగులతోని, నెమలి పించాలతోని చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా డిజైన్ చేశారో బొమ్మల్ని. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేచర్కి దగ్గరలో ఉన్నాయి. ఈ మరుగున పడిపోయిన వాళ్ళ కళను ఇప్పుడు మనం చూడటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ చూడండి ఫ్రెండ్స్, చిన్న ఇల్లు కట్టారు. దీంట్లో మట్టి కుండలు, మట్టి పాత్రలు, రాగి బిందెలు ఇవన్నీ ఇక్కడ చిన్న చిన్న ఉండటం జరిగింది ఫ్రెండ్స్. చాలా చక్కగా చిన్న దీపం కూడా ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, వాళ్ళు తయారు చేసిన వస్తువులు ఫ్రెండ్స్. అంటే గరిటెల మాదిరిగి, తర్వాత బొంగలు, చాటలు, చిన్న చిన్న బుట్టలు కూడా వాళ్ళు తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా చక్కగా తయారు చేశారు ఫ్రెండ్స్. నీటుగా చాలా చక్కగా తయారు చేశారు ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, చిన్న బుట్టలు, పెద్ద బుట్టలు, చక్కగా చాటలని చక్కగా చాలా అంటే డిజైన్ డిజైన్గా తయారు చేశారు ఫ్రెండ్స్ వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, త్రాసు కూడా ఎంత చక్కగా తయారు చేశారు వాళ్ళు బుట్టలతోని. చాలా చక్కగా, చాలా తెలివిగా కూడా, చాలా బ్యూటిఫుల్గా వాళ్ళు డిజైన్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఆనాటి గిరిజనులు చేసిన కళలు ఇప్పుడు మనం వాళ్ళ ఆభరణాలు కానీ, వాళ్ళు చేసిన వస్తువులు కానీ మనం చూడటం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ముందుకెళ్తే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయి. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా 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 ప్రతిదీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. బుంగలు చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా తయారు చేసుకున్నారు. చిన్న బుట్ట, మీడియం, పెద్ద సైజు బుట్టలు చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా డిజైన్ చేసుకున్నారు. ఆర్ట్ కూడా చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ మీద ఎంత చక్కగా వేశారు. ఇవి ఒక టైపు బేషన్ టైపు చిన్న చిన్న బుట్టలు తగిలించి హ్యాంగింగ్ చేసుకునే బుట్టలు కూడా వాళ్ళు తయారు చేసుకోవటం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత చాలా చక్కగా అల్లుకున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు ఈ బుట్టల్ని. మనకి చాలా కనిపించడానికి కూడా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి సార్, చిన్న మంచం, ఇది కూడా భలే అల్లుకున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇక్కడ ఒక పెద్ద బుట్ట కూడా మనకు కనిపిస్తుంది. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా డిజైన్ చేసుకున్నారు, హ్యాంగింగ్ చేశారు ఫ్రెండ్స్. చాలా నీట్గా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి కొమ్ములని, చిన్న చిన్న వెదురు బొంగులని, అదేవిధంగా చిన్న చిన్న డ్రమ్స్ అని ఇవి తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చిన్న డ్రమ్స్ ఉన్నాయి, మీడియం డ్రమ్స్ ఉన్నాయి, పెద్ద డ్రమ్స్ కూడా వాళ్ళు తయారు చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీటుగా ఎంత వెరైటీగా డిజైన్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు తయారు చేసుకున్న వస్తువులు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడటానికి.
ఇవి మనకి చాలా కూడా ఇప్పుడు ఈ రోజుల్లో కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ గిరిజనులు వాళ్ళు తయారు చేసిన వస్తువులు. చూడండి ఫ్రెండ్స్, వాల్ పెయింట్ ఎంత చక్కగా బాగుందో ఫ్రేము. ఇవి వాళ్ళు వాడిన ఆభరణాలు ఫ్రెండ్స్. కడియాలని, కంకాలని, తర్వాత పట్టీలని, దిద్దులని, గాజులని, ఇవన్నీ మనకి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా వెరైటీ డిజైన్లతో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి పట్టీలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న మెట్టెలని అవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో ఈ ఫ్రేమ్ ఆర్ట్. అదేవిధంగా వాళ్ళు వాడిన కడియాలని, వాళ్ళు యూజ్ చేసిన గొలుసులని, అదేవిధంగా వాళ్ళు వేసుకున్న కాలుకు వేసుకునే కడియాల టైప్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. చాలా చక్కగా వాళ్ళు ఆ రోజులలో అవి వేసుకునేటోళ్ళు. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఇవి ఒక టైపులో ఒక టైపులో వీళ్ళు వాడుకునే వస్తువులు ఫ్రెండ్స్ ఇవి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చిన్న కాయిల్ టైప్స్లో ఉన్నాయి వాళ్ళు వాడుకున్న వస్తువులు. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, నీట్గా వాళ్ళు వేసుకున్న పూసల దండలని చక్కగా చాలా చక్కగా చిన్న దండలు, పెద్ద దండలని చక్కగా వాళ్ళు వేసుకున్న కొంకెలు కూడా ఇక్కడ ఉంచడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో ఇవి. ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్. ఇదేంటంటే ఫ్రెండ్స్ మనకి ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా చక్కగా అమర్చారు. చాట ఉంది ఇక్కడ, చిన్న చాట, దీపం ఉంది ఫ్రెండ్స్. దీపం అంటారంట దాన్ని, దాని దీపం కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి కనిపించేది ఏంటంటే మావిరి ఉయ్యాలంటారంట ఫ్రెండ్స్. ఇది మావిరి ఉయ్యాలంటారంట దీన్ని. చాలా చక్కగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఇక్కడ ఏంటంటే అంటే మనకి ఇక్కడ వాళ్ళు దైవ కార్యక్రమంలో వాడే ఇవి పట్టీలు ఫ్రెండ్స్ అవి. అదేవిధంగా ఇవి సోలాని, అరసోలని వాళ్ళు వాడుకునే ఇవి మనకి అవి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ వాళ్ళు వాడిన వస్తువులు ఫ్రెండ్స్, కరక్కాయ అని, అదే కుంకుడుకాయ అని, గిరిజనుల తేనెని, తర్వాత విప్ప పువ్వులని, తర్వాత మనకి నారమామిడి చెక్కని, కానుగ గింజలని, తర్వాత ముష్టి గింజలని, చిల్ల గింజలని, నల్ల జీడి గింజలని, ఇవన్నీ వాళ్ళు అప్పుడు ఆ రోజులలో ఉపయోగించేటోళ్ళు ఫ్రెండ్స్. చాలా చక్కగా వీళ్ళు ఇక్కడ అమర్చారు ఫ్రెండ్స్ వీటిని. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో ఈ డ్రెస్సులు. ఇవి కూడా రచ్చబండ టైప్లో ఫ్రెండ్స్, ఒక ఆర్ట్ గీసి వాల్ మీద వేయటం జరిగింది ఫ్రెండ్స్. చెట్టు కింద కూర్చున్నట్టు. అది వాళ్ళ లైఫ్ స్టైల్ విధానం ఫ్రెండ్స్ ఆ రోజులలో. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత చక్కగా వడ్ల గుమ్మి అని చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్తే మనకి నీట్గా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా వడ్ల గుమ్మి కూడా వాళ్ళు తయారు చేసుకోవడం జరిగింది. వాళ్ళ లైఫ్ స్టైల్ అట్లా ఉండేది ఫ్రెండ్స్. వాళ్ళు ఇట్లా ఈ వస్తువులు అట్లా వాడుకునే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా వడ్ల గుమ్మి, తర్వాత పెద్ద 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 గుమ్మీల టైపు, ఇవన్నీ బుట్టల టైపు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు వాడినవి, వాళ్ళు యూజ్ చేసిన వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉండేది ఫ్రెండ్స్. అదేవిధంగా చిన్న ఎడ్ల బండి ఫ్రెండ్స్ ఇది. వాళ్ళ ఆ రోజులలో వాడిన ఎడ్ల బండి ఫ్రెండ్స్ ఇది. చిన్నగా ఉన్నది. వాళ్ళు వాడిన కుర్చీ అని, తర్వాత రోకళ్ళని, రోళ్ళని ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా నీళ్ళు పోసుకోవడానికి కూడా పెద్ద కుండీ టైప్లో ఉంది ఇక్కడ. చాలా చక్కగా నీట్గా భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. వాళ్ళు వేసుకున్న మేకలకు వేసుకునే దొడ్డి అంట ఫ్రెండ్స్ ఇది. చాలా చక్కగా నీట్గా చిన్నగా ఎలా డిజైన్ చేశారో చూడండి ఫ్రెండ్స్. అప్పుడు గిరిజనులు మేకల దొడ్డి ఫ్రెండ్స్ ఇది. ఇవి కూడా చాలా చిన్న చిన్న వెదురు కర్రలతోని, గడ్డి పొరకలతోని ఇట్లా డిజైన్ చేశారు ఫ్రెండ్స్ మేకల దొడ్డి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉందో ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మంచ టైప్లో ఉంది ఫ్రెండ్స్ ఇది. చిన్న చిన్నగా లిచ్చనలు వేసినట్టు మంచ టైప్ కట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నా. పెద్ద రోళ్ళు, పెద్ద రోకళ్ళు కూడా చాలా వాళ్ళు ఇవి వస్తువులన్నీ భలే వాడుకునేటోళ్ళు ఫ్రెండ్స్. మంచం అని చక్క మంచం కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ చిన్న పూరు గుడిసె టైపు ఉంది ఫ్రెండ్స్. వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉండేది. చక్కగా చిన్న చిన్న బుట్టలని, లాంతరని ఇవన్నీ భలే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. వాళ్ళ లైఫ్ స్టైల్ ఇలా ఉండేదని వాళ్ళు చక్కగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ విధానం ఇలా ఉండేది. ఇవన్నీ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి ఆర్ట్స్ ఫ్రెండ్స్. చక్కగా చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న బొమ్మలు, కర్రలతో చేసిన బొమ్మలు. ఈ వాల్కి చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఆర్ట్ వేసిన ఫ్రేమ్స్ వాళ్ళు ఫిక్స్ చేశారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఆ ఫ్రేమ్స్ కూడా. చిన్న చిన్న కర్ర బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, వెరైటీ వెరైటీ ఫ్లవర్ వాజులుగా చక్కగా ఒక కర్రని ఒక ఆకృతిలో చేసి ఎంత చక్కగా ఇక్కడ అమర్చారో చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్ చెక్క బొమ్మలు ఇవి. చాలా నీట్గా చూడటానికి కూడా చాలా వెరైటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, వాల్ మీద ఇట్లా ఫ్రేమ్స్ డిజైన్ చేసి ఆర్ట్ ఇవి ఫిక్స్ చేయటం జరిగింది ఫ్రెండ్స్ ఇక్కడ మ్యూజియంలో. చూడండి ఫ్రెండ్స్ ఇది. ఇవన్నీ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్లో ఒక పార్ట్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇవి బొంగుల టైపు, తర్వాత చక్కగా ఇది చక్కగా చిన్న చిన్న బొంగులు, పెద్ద పెద్ద బొంగుల టైపు. చక్కగా చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయి ఇవి. వాళ్ళు తయారు చేసిన ఐటమ్స్ ఫ్రెండ్స్. చక్కగా అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు వాటర్ తాగటానికైనా దేనికైనా యూజ్ చేసిన సొరకాయ బొంగులు అంటారు కదా ఫ్రెండ్స్, అలాంటివి కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అదేవిధంగా ఫ్రెండ్స్ ఇదంతా ఇవి ఏంటి, కళ్ళు డోరా, కళ్ళు బుద్దలు, ఇవన్నీ ఇక్కడ మనకి డిస్ప్లేలో రాయటం జరిగింది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ హంటింగ్ వాళ్ళు ఉపయోగించిన ఆయుధపు వస్తువులు ఫ్రెండ్స్. ఇగో బాణాలని, విల్లులని, తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో బాణాలు, వాళ్ళు వాడిన ఐటమ్స్ ఫ్రెండ్స్ ఇది. ఇగో గొడ్డళ్ళని చక్కగా చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో, వాళ్ళు ఆ రోజులలో వాడేవాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ. చిన్న చిన్నవి కానుండి పెద్దవి వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గొడ్డలు కూడా చాలా వెరైటీ షేప్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కింద కూడా అంతే ఫ్రెండ్స్. కత్తులు చూడండి ఫ్రెండ్స్, చాలా వెరైటీ వెరైటీ షేప్లో చిన్నవాడిని కొన్ని పెద్దవాడిని వరకు ఉన్నాయి. ఈ బల్లాలు ఫ్రెండ్స్, బల్లాలు కూడా చాలా పొడుగ్గా చాలా షార్ప్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కొమ్ములు ఫ్రెండ్స్, ఇవి అడవిలలో దొరికే కొమ్ములు ఫ్రెండ్స్ ఇవి. ఇవి కూడా వాళ్ళు కొన్ని కొన్ని వాడేవాళ్ళంట హంటింగ్కి. ఈ కొమ్ములు టైప్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి అంటే అడవిలో దొరికే కొమ్ములు టైప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. ఇవన్నీ కూడా ఇది మ్యూజియం ఫ్రెండ్స్.